జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం త్రిగుణాలు దాని వివరము. త్రిగుణాలు ఒకటి సత్వగుణము, రజోగుణము, తమోగుణము. వివరం తెలుసుకుందాము. సత్వగుణము నిర్మలమైనది, ప్రకాశింపచేయునది, ఎట్టి ఉపద్రవము లేనిది. రెండోది రజోగుణము. రజోగుణం అంటే ప్రాపంచిక విషయాల మీద ప్రీతిని కలిగింపు చేయునది, కోరికను ఆసక్తిని జనింపచేయునది. మూడవది తమోగుణము, అజ్ఞానము, అవివేకము, సోమరితనము. మనందరినీ సత్వగుణ సంపన్నులుగా తయారవ్వాలని భగవంతుణ్ణి కోరుకుందాము. ఈరోజు మరొక మంచి విషయం, సంశయాత్మ వినశ్యతి అంటే త్రికాలముల యందు సత్యమై ఉన్న దానిని సంశయించువాడు అంటే అనుమానించువాడు వినాశనమును పొందును. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.